Hi hello welcome back to my channel. So ఈరోజు మీ అందరికీ ఒక మంచి టిప్ అనమాట. చాలామంది చుండ్రుతో బాధపడుతున్నారు, అలాగే హెయిర్ చాలా సిల్కీగా కావాలనుకుంటారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం అయితే నేను ఒక చక్కటి చిట్కా చెప్తాను, తప్పకుండా చేయండి. ఫస్ట్ ఒక నిమ్మకాయ తీసుకొని దాన్ని రెండు భాగాలుగా కోసేసుకొని గిన్నెలో పిండేసుకోండి. ఆ తర్వాత ఆ లిక్విడ్లోనే నాలుగు లేదా మూడు స్పూన్లంతా కొబ్బరి నూనె పోసుకొని మంచిగా కలపండి. ఇక కలిపిన తర్వాత మంచిగా చేయబెట్టి కలపాలన్నమాట. ఇట్లా కలిపితేనే మంచిగా రెండు కలుస్తాయి. కలిపిన తర్వాత మంచిగా తలంతా సాఫ్ట్గా దూసేసుకొని ఇట్లా పాపడ తీసుకొని మంచిగా పాయ పాయ పెట్టిండ్రు అనుకోండి, ఈ లోపల ఉన్న చుండ్రు మొత్తం పోతుంది. ఫస్ట్ మనకి ఇది అప్లై చేసినప్పుడు దురద పెడుతుంది. అది ఎందుకంటే నిమ్మకాయ పెట్టినప్పుడు మనం ఆడ మీద అంతా ఇట్లా గోకినట్టు దురద దురద అనిపిస్తుంది. అస్సలు భయపడకండి, ఏం కాదు. తర్వాత చల్లగా కూడా ఉంటుంది. సో ఇలా మొత్తం కింద నుంచి మీద వరకు మొత్తం అప్లై చేసుకున్నట్లయితే చుండ్రు మొత్తం పోతుంది. ఇంకా హెయిర్ అయితే స్నానం చేసిన తర్వాత ఫుల్ సిల్కీగా ఉంటుంది. సో ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత షాంపూ పెట్టేసుకొని స్నానం చేయండి, చుండ్రు పోతుంది, ఇంకా హెయిర్ కూడా సిల్కీగా ఉంటుంది. సో నా టిప్ నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.